Hi friends, welcome to Anitha Mumbai vlogs. ఇప్పుడు వచ్చేసి టైము ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. ఫైవ్ థర్టీకి అట్లా నల్ల నీళ్ళు వస్తాయి ఇక్కడ. అయితే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం అన్నట్టు, మీద మాల మీద ఉంటాం అన్నట్టు. అయితే నీళ్ళు మాకు కింది నుంచి పైకి రావడానికి ఫైవ్ థర్టీ అవుతుంది. ఆ నీళ్ళు స్టార్ట్ అవ్వడం మాత్రం ఈవినింగ్ వస్తాయి ఇక్కడ. అయితే బొంబాయిలో మాకు ఫైవ్ థర్టీకి అట్లా ఇస్తారు. పైకి వస్తే కింద ఆమె పట్టుకుంటే, తర్వాత ఆమెది అయిపోయిన తర్వాత నేను పట్టుకుంటా అన్నట్టు. అందుకోసమే ఇట్లా పైకి డబ్బాలతోని మోసుడు చాలా కష్టమవుతుందని ఇట్లా మోటారు, నీళ్ళ మోటార్ ఉంటాయి కదా, దాన్ని చాలు చేసుకొని నీళ్ళు అనేది నింపుకుంటాము. చూడండి, ఈ డ్రమ్ మొత్తం నింపుకోవాలా. మళ్ళీ ఈరోజు ఈరోజు ఫైవ్ థర్టీకి ఈ డ్రమ్ము నింపుకుంటే అంటే హాఫ్ అన్ అవర్ వస్తాయి అన్నట్టు నీళ్ళు మాకు. అర్ధగంట అర్ధగంటలో మేము ఈ నీళ్ళు నింపుకోవాలా. డ్రమ్ము నిండాలా, బోల్ గిన్నెలు ఉంటే గిన్నెలు తోమేసుకోవాలి, బట్టలు ఉంటే బట్టలు ఉతికేసుకోవాలి, తాగడానికి నీళ్ళు నింపేసుకోవాలి. మళ్ళీ రేపు మళ్ళీ ఫైవ్ థర్టీకి వాటర్ వస్తాయి అన్నట్టు, నీళ్ళు వస్తాయి. అవర్ రాక ఆ నీళ్ళతోనే అడ్జస్ట్ అవ్వుకుంటూ చేసుకోవాలి పనులన్నీ. సరిపోతాయి మాకు. మా ఇద్దరు పిల్లలు, నేను, మా హస్బెండ్ కాబట్టి మాకు సరిపోతాయి మా స్నానాలకి. నేను ఈ నీళ్ళు వచ్చేటప్పుడే, నల్ల నల్ల నీళ్ళు వచ్చినప్పుడే బట్టలు, బోళ్ళు, స్నానాలు పిల్లలకి అన్నీ చేస్తాము. ఈ డ్రమ్ము నిండుతుంది చూడండి. నేను గిన్నెలు తోముతున్నా, అప్పటికే ఫైవ్ థర్టీ అయింది. నీళ్ళు కింద ఆమె పట్టుకోమని చెప్తే వెళ్ళి స్విచ్ ఆన్ చేసి నీళ్ళు నింపుకుంటున్నా. చూడండి ఇంత స్పీడ్తో వస్తాయి ఫస్ట్ ఫ్లోర్కి. తర్వాత గిన్నెలన్నీ తోమేసిన. తోమిన తర్వాత సిలిండర్ కూడా నీళ్ళు వచ్చినప్పుడే తోమి క్లీన్ చేసుకుంటాను మంచిగా.
నీళ్ళతో అవసరమైన పనులన్నీ మన నీళ్ళు చాలైనప్పుడే, నల్ల నీళ్ళు వచ్చేటప్పుడే కంప్లీట్ చేసుకుంటా. ఎందుకంటే మళ్ళీ నీళ్ళు కావాలంటే మళ్ళీ ఎవరు ఇవ్వరు ఇక్కడ, అడగడానికి కూడా వీలు ఉండదు. మన ఊళ్ళల్లో ఊళ్ళల్లో అయితే ఎప్పుడు పడితే అప్పుడు వాటరు ఉంటుంది, బావిలో బోరింగో ఏదో ఉంటుంది. కానీ ఇక్కడ ఏముండదు. మళ్ళీ ఈరోజు ఫైవ్ థర్టీకి వస్తే మళ్ళీ రేపు ఫైవ్ థర్టీ దాకా నల్ల నీళ్ళు రావన్నట్టు. అందుకోసం అడ్జస్ట్ అవ్వుకుంటూ మనం వాటరు నీళ్ళను వాడుకోవాలన్నట్టు. ఇక పిల్లలు ఉంటే అయితే తెలిసిన సంగతే, వాళ్ళు అది ఇది ముడతారు, పోయి నీళ్ళు పారబోసుకుంటే చేతులు కడుక్కుంటారు. మా పిల్లలు కూడా అంతే, వద్దురా వద్దురా అని చెప్తా. కానీ ఇప్పుడు ఫస్ట్లో అట్లా ఎక్కువ వాటరు అవసరమయ్యేది మాకు. మా ఆయన ఊరికే అంటుండే, నీళ్ళు బాగా పారబోస్తారు, నీళ్ళు లేవు నీళ్ళు లేవు అని అంటారు అని అంటుండే. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది. అందుకోసమే ఇప్పుడు నల్ల నీళ్ళు వచ్చినప్పుడే ఇట్లా నీళ్ళతో అవసరమైన పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా అన్నట్టు. గ్యాస్ కూడా అప్పుడే మంచిగా కడుక్కుంటాను. నాకు గ్యాస్ కడుక్కోవడానికి వీలు లేదు, అందుకోసమే నేను సబ్బుతోని ఇట్లా తోమేసి తర్వాత ఒక క్లాత్, పచ్చి క్లాత్ తీసుకొని ఇట్లా క మంచిగా తుడుచుకుంటా అన్నట్టు. ఎందుకంటే ఇటు ఒకవేళ నీళ్ళతో కడిగినామనుకో మొత్తం వచ్చి ముందట పడిపోతాయి. ఎందుకంటే దానికి
అది ప్లేట్ఫామ్ అంటారు కదా, దానికి బండ లేదన్నట్టు, ఓపెన్గా హోల్ లేదు, వాటర్ పోవడానికి వీలు లేదన్నట్టు. అందుకోసమని నేను ఇట్లనే తుడిచేసుకుంటా. చూడండి, ఇవి రెండు, ఒకటి బుట్టి పెట్టిన, ఈ బుట్టిలో మన పూరీలు చేసుకునే జాలి, మాది కోల, ఇంకా ఛాయ జాలీలు, అది గ్యాస్ అంటించుకునే లైటరు, అవన్నీ ఒక దాంట్లో పెట్టిన. తర్వాత ఇది వచ్చేసి గ్లాసుల స్టాండు. ఇట్లా గ్లాసులు పెట్టేసి మధ్యలో కూడా పెట్టుకోవడానికి ఉంటే అందులో చాకులు, కత్తెర, ఇంకేమన్నా అవసరం ఉంటే అవన్నీ అందులో నేను సెట్ చేసుకున్నా. చూడండి, ఇది నా కిచెన్ కానీ కిచెన్ ఎలా ఉందన్నది నాకు కామెంట్లో చెప్పండి. అంతేనండి, ముంబైలో ఒకటే రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో మనం అడ్జస్ట్ అవ్వాలా. అందులోనే కిచెను, అందులోనే బాత్రూము, అందులోనే హాలు, అందులోనే స్టోర్ రూమ్ అన్నట్టు అన్నీ అందులోనే ఒక రూములో అడ్జస్ట్ అవ్వాల్సి వస్తుంది. ఒక రూములోనే అడ్జస్ట్ అవ్వాలి అట్లా. అందుకోసమే అందరికీ ప్రొద్దే మన ఊళ్ళల్లో తెలంగాణలో అయితే ప్రొద్దున పని ఉంటుంది, కానీ నాకు ఈవినింగ్ పని ఉంటుంది అన్నట్టు. ప్రొద్దున కూడా ఉంటుంది కానీ తక్కువ. ఇప్పుడు వాటర్తో అయ్యే పనులన్నీ సాయంత్రమే ఉంటాయి, ఎందుకంటే నల్ల నీళ్ళు వచ్చినప్పుడే అన్ని పనులు చేసుకుంటాను. చూడండి ఎలా ఉందన్నది నా కిచెన్ చెప్పండి నాకు.